Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో రోడ్ సైడ్ టిఫిన్ బండి మీద అమ్మే పల్చటి టమాటో చట్నీని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఈ చట్నీని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు రెగ్యులర్గా ప్రిపేర్ చేసే ఇడ్లీలోకైనా, దోశలోకైనా, పునుగుల్లోకైనా, ఏ టిఫిన్లోకైనా సెట్ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసమని ఒక గిన్నెలోకి రెండు మీడియం సైజుగా ఉండే రెండు టమాటాలని శుభ్రంగా కడిగేసేసి 4-5 ఘాట్లు పెట్టుకొని గిన్నెలోకి వేసుకోండి. తర్వాత దీనిలోకి మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలని వేసుకోండి. నేనైతే పొడుగ్గా ఉన్న పచ్చిమిరపకాయలని 2 వేసుకుంటున్నాను. మీరు కారం కనుక ఎక్కువ తింటే ఇంకో 2 పచ్చిమిరపకాయలని ఎక్స్ట్రా వేసుకోండి. తర్వాత దీనిలోకి 2 గ్లాసుల వరకు నీళ్ళను పోసుకోండి. తర్వాత ఈ టమాటాలని మీడియం టు హై ఫ్లేమ్లో బాగా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ మీకు నేను టమాటాలు బాగా ఉడికిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. టమాటా పైన స్కిన్ అంతా కూడా ఇలా సపరేట్ అయిపోయి టమాటాలు చక్కగా ఇలా మెత్తగా ఉడికిపోవాలి. కనీసం 5 నుండి 6 నిమిషాలు అయితే పడుతుంది. బాగా మెత్తగా ఉడికించుకోవాలి. టమాటాలు పచ్చిమిర్చి ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ టమాటాలని ఒక ప్లేట్లోకి తీసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత ఈ టమాటాలని ఉడికించుకున్న నీళ్ళల్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు కొత్తిమీరని ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఈ చట్నీలో కొత్తిమీరని ఎక్కువ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. కొత్తిమీర వేసుకుని ఒకసారి కలుపుకొని టమాటో ముక్కలు పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లోకి వేసుకోవాలి. కొంచెం వేడిగా ఉన్నా కానీ ఇది మనకి పైకి చిందుతుందండి. అందుకని పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఈ టమాటో మిశ్రమాన్ని మిక్సీలోకి వేసుకొని 4-5 వరకు పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకొని ఈ టమాటో చట్నీని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను గ్రైండ్ చేసినాక చూపిస్తున్నాను చూసారా. ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ టమాటో చట్నీని మనం ముందుగా టమాటాలు ఉడికించుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళలో వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా రోడ్ సైడు టిఫిన్ సెంటర్ వాళ్ళు చేసే చట్నీ రెడీ అయిపోయింది. చూసారా ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ చట్నీని ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ని షేర్ చేయండి. ఓకే అండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.